ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సింది మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో. ఇటువంటి ప్రోగ్రామ్ ఆన్లైన్ చరిత్రలో ఎక్కడా లేదు. ఇట్లాంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ మనం తీసుకొచ్చాము. ఖచ్చితంగా మిమ్మల్ని ఎస్ఎస్సి, ఆర్ఆర్బీ లేదా పోలీస్ ఉద్యోగాల్లో ఏదో ఒక ఉద్యోగంలో సెట్ చేసేటువంటి విధంగా మేము ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసాం. ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క డీటెయిల్స్ అనేటువంటి తెలుసుకుని మీకు అనుగుణంగా షెడ్యూల్ అనేటువంటి రూపొందించి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినటువంటి షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్స్ మేమే ఇస్తాము. వాటిని పీడిఎఫ్ రూపంలో మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. ఇచ్చినటువంటి మెటీరియల్కి అనుగుణంగా the best ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అందిస్తాము. క్లాసెస్ మెటీరియల్ షెడ్యూల్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత ఆ టెస్ట్ యొక్క పీడిఎఫ్ మీకు పంపించి, మీ బ్యాచ్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ రాసినటువంటి ఎగ్జామ్ మార్క్స్ అనేటువంటివి కంపేర్ చేసి మీకు ప్రోగ్రెస్ కూడా అందించి, మిమ్మల్ని వ్యక్తిగతంగా చిన్నపిల్లలు కూర్చోబెట్టి దగ్గరుండి చదివించినట్టుగా చదివించేటువంటి the best programme మనం డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్ ఫీజు అనేటువంటిది జస్ట్ టూ థౌసండ్ ఉంటుంది. వ్యాలిడిటీ అనేటువంటిది టూ ఇయర్స్ ఉంటుంది. మీరు మాతో జర్నీ చేస్తే టూ ఇయర్స్లో ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది కొట్టిస్తాం. ఇంత తక్కువ ఫీజుతో the best course మనం మాత్రమే అందించగలుగుతున్నాం. ఈ బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి యాభై మందినే తీసుకుంటాం. యాభై మందితో కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టిస్తాం. కాబట్టి మీరు టెన్త్ నుంచి డిగ్రీ వరకు ఏ అర్హత ఉన్నా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వద్దు.
Our channel Aryan Institute. మరి దాదాపుగా లక్షకు పైగా ఉద్యోగాలతో ఈ సంవత్సరం రాబోతున్నటువంటి అతి భారీ నోటిఫికేషన్ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించి గ్రూప్ డి, అది కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో. మరి ఈ నోటిఫికేషన్ వరకే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటుందండి, తర్వాత ఇంటర్ చేస్తారని అయితే మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది టెన్త్ అభ్యర్థులకు ఒక చివరి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంత భారీ నోటిఫికేషన్ మనకు నోటిఫి రాబోతుంది. మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా, అదేవిధంగా క్వాలిఫికేషన్స్, అదేవిధంగా సిలబస్ ఎట్లా చదవాలి అనేటువంటిది ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ ఎవరైతే నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా పరాజితులే అవుతారు. నైంటీ పర్సెంట్ ఆస్పిరెంట్స్ ఇట్లాంటి వాళ్ళే ఉంటారు. నోటిఫికేషన్ రాకముందు నుంచి ప్రిపరేషన్ ఎవరైతే మొదలు పెడతారో వాళ్ళే ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఇప్పుడు వాళ్ళే ఎంప్లాయీస్ అనమాట. కాబట్టి మీరు ఏ బ్యాచ్లో ఉంటారో డిసైడ్ అవ్వండి. నోటిఫికేషన్ వచ్చాక మొదలెట్టి అలా లైఫ్ లాంగ్ ప్రిపేర్ అవుతూ ఉంటారా, ఇప్పటి నుంచి మొదలుపెట్టి నోటిఫికేషన్ రాగానే నోటిఫికేషన్ వచ్చే సమయానికి సిలబస్ పూర్తి చేసేవాడే నిజమైన విజేత. అప్పటికల్లా పూర్తి చేసి హ్యాపీగా మీరు జాబ్కి రెడీగా ఉంటారా జాబ్లో జాయిన్ అవ్వడానికి అనేది డిసైడ్ అవ్వండి. అదేవిధంగా మీ లక్ష్యం గవర్నమెంట్ జాబ్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫీజు టూ థౌజండ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు. మీరు ఏ కోర్స్ ప్రిపేర్ అవుతున్నా త్రీ నైంటీ నైన్కి మనం అందిస్తున్నాం. కోర్సెస్ అయితే చెక్ చేయండి. సో మరి ఇక్కడ ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? సో మరి గ్రూప్ డి నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే యాజ్ పర్ క్యాలెండర్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని మనకి నవ్ అక్టోబర్లో అక్టోబర్లో ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే మరి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ నవంబర్ ఉంటుంది. ఎగ్జామ్ అనేటువంటిది డిసెంబర్లో కండక్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చాక సమయం అయితే సరిపోదు, కాంపిటీషన్ విపరీతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? టెన్త్ క్లాస్ అండి. టెన్త్ క్లాస్ కాకపోతే కొన్ని ఉద్యోగాలకు ఐటీఐ ఉండాలి.
ఐటీఐ ఉన్న వాళ్ళు అదృష్టవంతులు అనమాట. కొన్ని ఉద్యోగాలకు ఐటీఐ ఉండాలి, కొన్ని ఉద్యోగాలకు మాత్రమే సో పాలిటెక్నిక్ ఉండాల్సి ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఉద్యోగాలకు టెన్త్ క్లాస్ అయితే సరిపోతుంది. అదేవిధంగా వయో పరిమితి ఎంత ఉండాలి అంటే పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు జనరల్ అభ్యర్థులు ముప్పై మూడు సంవత్సరాలకు. ఈ జనరల్ అభ్యర్థులకు ముప్పై మూడు సంవత్సరాలు అంటే ఓబీసీలు ఎంత థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీలు థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? సో మరి నెక్స్ట్ చూసినట్లయితే అసలు ఎలిజిబిలిటీ క్రైటీరియా, అదేవిధంగా ఎగ్జామ్ అనేటువంటిది ఎవరు కండక్ట్ చేస్తారని మనకి ఆర్ఆర్బి కండక్ట్ చేస్తుంది. నేషనల్ లెవెల్లో ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మనకి నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఎగ్జామ్ అనేటువంటిది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అంటే కంప్యూటర్ మీద మీరు ఎగ్జామ్, ఆన్లైన్ ఎగ్జామ్ అయితే రాయవలసి ఉంటుంది. ఇక్కడ మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి ఎగ్జామ్లో చూసుకుంటే general science, mathematics, general intelligence reasoning, దాంతోపాటుగా జనరల్ అవేర్నెస్ అనేటువంటివి. మరి అప్లికేషన్ ఫీజు అనేటువంటిది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. బట్ మీరు ఎగ్జామ్ కనుక రాస్తే మీ ఎగ్జామ్ ఫీజు మీకు తిరిగి రిటర్న్ వస్తుంది. వన్ అవర్ థర్టీ మినిట్స్లో ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారండి. అదేవిధంగా ఎగ్జామ్స్ ఇండియాలో మొత్తం మీద దాదాపుగా మీకు ఐదు వందల సెంటర్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మీకు దగ్గరలోనే ఎగ్జామ్ సెంటర్స్ కూడా ఉంటాయి. అసలు ఈ ఆర్ఆర్బీలో గ్రూప్ డిలో ఏ ఉద్యోగాలు ఉంటాయి అని చూస్తే helper, assistant, pointsman, track maintainer grade four, అదేవిధంగా assistant pointsman, hospital assistant, assistant works, engineering, assistant track mechanic ఈ ఉద్యోగాలు ఉంటాయి. వీటిలో ఇంజనీరింగ్ విభాగానికి, మెకానిక్ విభాగాలకి ఐటీఐ అడుగుతారు. హెల్పర్లకి వీటికి ఐటీఐ అవసరం లేదు, టెన్త్ ఉంటే సరిపోతుంది. టెన్త్ స్టాండర్డ్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలండి. మెడికల్ స్టాండర్డ్ ఐ విజన్ అనేటువంటి సిక్స్ బై సిక్స్ ఉండాలి. అదేవిధంగా ఫిజికల్గా ఫిట్గా ఉండాలి ఖచ్చితంగా. మీకు ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ అనేటువంటిది కూడా కండక్ట్ చేస్తారనమాట. అదేవిధంగా ఫిజికల్గా ఫిట్గా ఉండడంతో పాటు బ్లైండ్ కలర్ బ్లైండ్నెస్ అనేటువంటిది ఉండకూడదు. అప్లికేషన్ ఫీజు ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, తిరిగి మీకు ఇచ్చేస్తారు. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది అంటే వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది, వంద క్వశ్చన్స్ ఉంటాయి. వంద మార్కులకి ఎగ్జామ్లో జనరల్ సైన్స్ నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటాయి. మ్యాథ్స్లో ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్లో ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్లో ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది అయిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫైనల్గా మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో మరి ఇక్కడ ఏ విధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది అని చూసుకుంటే ఒక అబ్బాయి అయితే కనుక మేల్ పర్సన్ అయితే ముప్పై ఐదు కేజీల వెయిట్ని భుజం మీద పెట్టుకొని వంద మీటర్ల రన్నింగ్ మనం చేయాలి ఇన్ టూ మినిట్స్లో. వంద మీటర్లు రెండు నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అదేవిధంగా thousand metres running four minutes fifteen సెకండ్స్లో వెయిట్ లేకుండా రన్నింగ్ చేయాలి. అంటే ఒక కిలోమీటరు ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో పూర్తి చేయాలి నార్మల్గా. అదే ముప్పై ఐదు కేజీలు వెయిట్ పెట్టుకుని వంద మీటర్లని రెండు నిమిషాల్లో పూర్తి చేయాలి మేల్ క్యాండిడేట్స్ అయితే.
అమ్మాయిలు అయితే ఇరవై కేజీలు వెయిట్ పెట్టుకుని వంద మీటర్లని టూ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. థౌజండ్ మీటర్స్ రన్నింగ్ని ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్లో పూర్తి చేయాలి. మరి అప్లై చేసుకోవడానికి ఎలా అంటే మీరు ముందు ఆర్ఆర్బి ఓటీపీ చేయించుకోవాలి. దాని తర్వాత tenth class mark list, I T I, identity proof, క్లా పాస్పోర్ట్, క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా ఫిజికల్ మీకు ఇన్ఎఫిషియన్సీ ఉంటే ఆ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి మీరు అప్లై చేసుకోవాలి. అక్టోబర్లో నోటిఫికేషన్ ఉంది, డిసెంబర్లో ఎగ్జామ్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. సో మరి సాలరీ ఎంత ఉంటుంది అంటే బేసిక్ పే పద్దెనిమిది వేలు ఉంటుందండి. డిఏ ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తారు, హెచ్ఆర్ఏ ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇస్తారు, ట్రావెలింగ్ అలవెన్స్ మీకు నాలుగు వేలు వరకు ఉంటుంది. ఓవరాల్గా మీకు నెట్కి వచ్చేటప్పటికి గ్రాస్ సాలరీ ఇరవై ఎనిమిది వేలు వరకు సాలరీ అయితే ఉంటుందన్నమాట. సో టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సెటిల్ చేయాలని అనుకుంటారో, అది కూడా బల్క్గా లక్షలాది ఉద్యోగాలు నోటిఫికేషన్ కావాలని కోరుకుంటారో వాళ్ళకి ఇదైతే the best best అని చెప్పుకోవచ్చు. ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీ లక్ష్యం గవర్నమెంట్ జాబ్ అయితే, గ్రూప్ డి అయితే మేము చూసుకుంటాం మిమ్మల్ని. ఏ టు జెడ్ కంటెంట్ అందిస్తాము. మెటీరియల్స్ నుంచి క్లాసెస్ వరకు, టెస్ట్ల వరకు, పర్సనల్ గైడెన్స్ వరకు ఏ టు జెడ్ మేమే చూసుకుంటాం. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి, లింక్ ద్వారా గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్కి యాభై మందినే తీసుకుంటాం, నెలకు ఒక బ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా యాభై మందిలో యాభై మందితో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టిస్తాం, గ్యారంటీ. సో మరి thank you. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.